ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వాక్యాన్ని ఒక మాట చూద్దాం. అమ్మా
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
చాలు. ఇక్కడ ఏముంది అతనికి? గురి ఉంది. హల్లెలూయా. గురి అనగా ఒక దర్శనము కలిగి పరిగెడుతున్నాడు. తన జీవితం మీద తనకేముంది? ఒక దర్శనం ఉంది. యోసేపు కూడా ఏముంది? దర్శనం ఉంది. హల్లెలూయా. ఎన్ని కష్టాలైనా రానివ్వండి, ఎన్ని బాధలైనా రానివ్వండి, ఎన్ని నష్టాలైనా రానివ్వండి, అతని గురంతా దేవుడు నా జీవితాన్ని ఎలా ఉంచబోతున్నాడని దాన్నే చూస్తాడు. హల్లెలూయా. ఎన్ని బాధలు తన జీవితంలో ఎదురైనప్పటికీ నా పన నిలుచోనే ఉంటుంది, నా సహోదరుల పనలు వంగిపోయినాయి కదా అంటే నన్ను ఉన్నత స్థానములను దేవుడు నిలుపుతారు. దానికి ప్రతికూల పరిస్థితులు ఎన్నొచ్చినప్పటికీ తన గురి తన సక్సెస్ మీదే ఉంది. హల్లెలూయా. దరిద్రం అనేటువంటిది ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇదిగో మన మైండ్లో స్టార్ట్ అయిద్దండి. నువ్వేది ఆలోచిస్తే అదే జరిగింది నీ జీవితం. నువ్వు దేని గురించి ఊహిస్తావో అదే జరుగుతుంది. నేను ఎప్పుడు ఓడిపోతాను, నేను పైకి రాను, నేను నష్టపోతాను అనుకుంటే ఖచ్చితంగా అదే జరిగింది. గమనించాలి, నేను ఖచ్చితంగా దీవించబడతాను, నా దేవుడు నన్ను పైకి లేపుతారు. ఒక ఉన్నతంగా ఆలోచించాలి. అదే పౌలు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ప్రియులారా, మీరు గమనించండి, ఈ దర్శనం, ఈ యొక్క గురి క్రీస్తులోను ఉన్నప్పుడు మాత్రమే ఆ ఉన్నతమైన తలంపులు నీకు వస్తాయి. హల్లెలూయా. నేను కూడా నా చిన్న అనుభవం చెబుతాను. నేను వ్యాపారస్తుని కాదు, సేవకుణ్ణి. నీ వ్యాపారాన్ని గురించి కూడా ఇలాగ ఆలోచించవచ్చు, ఇలా ఊహించవచ్చు. నేను ఏమి సేవ సామాన్య రోడ్డు మీద జరుగుతున్నప్పుడు అర్థమవుతుందా, నేను కొన్ని ఊహలు ఊహించేవాడిని. ఓ పెద్ద మీటింగ్ జరిగినట్టు, ఆ మీటింగ్కి వేల మంది ప్రజలు వచ్చినట్టు, వాళ్ళకి నేను మధ్యలో ఉండి వాళ్ళ మధ్యలో బోధించినట్లు, అర్థమవుతుందా, విడిచిపెట్టినప్పుడు ఆ ట్రాఫిక్ అంతా జామ్ అయినట్లు పిచ్చి పిచ్చిగా ఆలోచించేవాడిని. హల్లెలూయా. కాసేపు ప్రార్థన చేసుకొని మరలా అలా కనిపెట్టి ఏం ఊహించేవాడిని అంటే, మీటింగు చర్చి ఇడిచి పెడితే పెద్ద జనసమూహం వెళ్ళిపోయి ఆ ట్రాఫిక్ అంతా జామ్ అయినట్టు ఆలోచించేవాడిని. నీకు అర్థం? సరే, అంతటితో ఆగుతానన్న మనసులో ఉన్నదాన్ని మనుషులకు కూడా చెప్పాను చాలామందికి. హల్లెలూయా. సైకిల్ వేసుకుని వెళ్తూ మా తమ్ముడు వాళ్ళకి చెప్పేవాడిని, నాతో ఉన్నటువంటి వారికి వీళ్ళకి కూడా, అరే ఈ ఈ పెద్ద గ్రౌండ్ ఉంది, అది అక్కడ 12 ఎకరాలు ఉండేది, దాని పక్కనే ఈ 12 ఎకరాల్లో మనం మీటింగ్ పెడతాంరా, ఈ గ్రౌండ్ అంతా ప్రజలతో నింపబడతారంటే వీళ్ళు అనేవాళ్ళు. చూశారులే సంబడం అంటే నేను బాధపడతానని లోపల ఎట్టుండేదో నాకు తెలియదు, కానీ పైకి మాత్రం మన చర్చి ముందున్న చిన్న ప్లాట్ నిండదో, ఏనంట 12 ఎకరాల్లో పెడతాడట, 12 ఎకరాల్లో. నేను దర్శనం చూడడం అంటే ప్రభు వచ్చి నా కుమారుడా ఈ 12 ఎకరాలు నీకు ఇచ్చేస్తున్నాను అని ఎప్పుడు చెప్పలా. హల్లెలూయా. అట్లా చెప్పలేదు. నేను అలా ఊహించాను, నా దేవా దీన్ని మీరు నెరవేర్చుదురుగాక. హల్లెలూయా. నీకు అర్థం కాలేదా? నీ కొడుకుని గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు? వీడంత భ్రష్టుడు లేడు, వీడంత దరిద్రుడు లేడు, ఈ కూతురు అంత పనికి మాలింది లేదు అనుకోవద్దు. నా కొడుకు గోల్డ్ మెడల్ వచ్చినట్టు ఒక దర్శనం కలిగి ఉండు, స్తోత్రం చెప్పాలి. నీ కొడుకు కలెక్టర్ అయినట్టు ఒక దర్శనం కలిగి ఉండు. ఏమంటారు? ఉండకూడదా? ఉండొచ్చా? ఉండకూడదా? నీ గురేమిటి? మీకు ఒక ఉన్నతమైన ఆలోచనలు ఉంటే అది చేరుకోవడానికి రాత్రింబగలు అదే ఆలోచన ఉంటుంది నీకు. హల్లెలూయా. అసలు నీకు నిద్ర పట్టదో, మోకరించావంటే అదే గుర్తొస్తుంది. హల్లెలూయా. నీకు దర్శనం ఉంటే దాని కొరకు విజ్ఞాపన చేస్తావు. నీకు దర్శనం ఉంటే అదే నీకు మాటి మాటికి మాటి మాటికి జ్ఞాపకం వస్తూ ఉండిద్ది. దాన్ని నువ్వు అడుగుతావు, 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 అడిగిన దానిని పొందుకుంటావు. అసలు దర్శనమే లేకపోతే నువ్వేం అడుగుతావు? అర్థం కాలేదా? అడగలేము. కరెక్ట్గా చెప్పావు. హల్లెలూయా. ఇప్పుడు నాకు ఒక గోల్ ఉందండి, దాన్ని అదే నా కళ్ళ ముందు మసులుతున్నప్పుడు దాన్ని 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 అడుగుతాను, ఇది ఎందుకు జరగదు? హల్లెలూయా. గొప్ప దేవుడు అండి ఆయన, మహిమగల దేవుడు అండి. స్తోత్రం చెప్పు ఒకసారి. నేను మాట చెప్పనా? చెప్పకూడదు కానీ చెప్పకూడదు అనుకున్నా చెప్తాను, అతిశయంగా ఉంటుందేమో చెప్తాను, ఎందుకంటే కొంచెం అలా ఆ నమూనా కనిపిస్తుంది కానీ చెప్తాను. హల్లెలూయా. నేను 450 రూపాయలు ఇంటి అద్దెలో ఉన్నాను, రేకుల షెడ్లో. ఆ రోజు నాకు వండుకోవడానికి నిజంగా చెప్పాలంటే మా ఇంట్లో ఒక చిన్న డేక్సా, అది మా దగ్గర లేవు, ఎవరో కాంకొని వచ్చింది మాకు, అన్నిరాలు అయ్యే ఉన్నాయి. మాకు ఒక ఇంట్లో చాప ఉండేది, ఆ పంచలోని పడుకున్నాం. నాకు తగ్గట్టు నేను నా భార్య కాదు, మాతో 5-6 సేవకులు, వాళ్ళ పిల్లలు, ఒక పెద్ద గుంపు మాది. అర్థమవుతుందా? ఏ పూటకా పూట తినే పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు నాకేమొచ్చిందంటే పొద్దున్నే లేచి స్తుతి ప్రార్థనకు లేచి ఒక దర్శనం చెప్పాను, ఒక కల చెప్పాను నేను. కల వచ్చింది నాకు, ఒక పెద్ద సహవాసం సముద్రం మీద పెద్ద పెద్ద పిల్లర్లేసి కట్టబడింది, పెద్ద మందిరం. దేని మీద? సముద్రం మీద. సముద్రం అలలు పొంగుతున్నాయి కానీ ఆ చర్చికి ఏమి కావట్లేదు. హల్లెలూయా.
ఒక పెద్ద ఆయన ఇంకొక మందిరాన్ని దానికి మోటిచ్చి దానికి ఆనిచ్చి, అర్థమవుతుందా, పిల్లర్లు పైకి వచ్చి పైన సముద్రం మీద స్లాబ్ వేస్తున్నాడు. పెద్ద పెద్ద పిల్లర్లు ఉన్నాయి దానికి. ఓ ఇంత పెద్ద అదేంటి రాడ్లు వేస్తున్నాయి. ఇదేంటి చర్చికి మోటిచ్చి ఇంకో చర్చి కడుతున్నారు, ఈ చర్చి ఎవరిదన్నాను. ఇందులో కాపరం నువ్వే అన్నాడు ఆయన వచ్చి. స్తోత్రం చెప్పాలి, చర్చి ఇది. ఆ రోజు నేను పొద్దున్నే లేచి మా వాళ్ళకి స్తుతి ప్రార్థనలు చెప్పాను, ఒరే దేవుడు సముద్రం మీద పిల్లర్లు వేసి ఒక పెద్ద చర్చిని కట్టాడు అంటే మంది ఒక పెద్ద సహవాసం ఇద్దరు బాబు, దేవుడు ఆశీర్వదిస్తున్నాడంటే ఎంతమంది నమ్మారో నమ్మలేదు నాకు తెలియదు. నేను మాత్రం నమ్మాను. దాని కొరకు ప్రార్థన చేస్తున్నాను. సముద్రం అనే లోకం మీద సంఘం అనే గొప్ప పునాది వేయలేదంటారా? ఇందులో నుంచి పైకి రాలేదా? స్తోత్రం చెప్పాలి. గమనించాలి. నేను ఆ గురి కలిగి ఉన్నాను. నీ జీవితాన్ని గురించి ఒక గురి కలిగి ఉన్నావా? ఏం చేస్తావంటే ఆడే చెప్పాడు, ఆడు చెప్పలేడు. ఏం చేస్తా? <laughs> సో దేవుని చిత్తం, దేవుని చిత్తమే లేరా. అసలు నువ్వేం చేయబోతున్నావు నాకు కూడా తెలీదు. తింటాం తెలుసా? తెలుసు. ఈరోజు మధ్యాహ్నం అన్నం తింటాను. మధ్యాహ్నం అన్నం టయానికి 2 గంటలు తినడం తెలిసినప్పుడు భవిష్యత్తును గురించిన దర్శనం నీకు తెలియాలి కదా, నీ సేవను గురించినటువంటి అనుభవం, ఆ దర్శనం ఉండాలి కదా అంటాను నేను. ఆ గురి నీకు ఎప్పుడైతే ఉంటుందో ఆ దర్శనం నిన్ను బ్రతికిస్తుంది. అప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు. దేవునికి స్తోత్రం. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు చూడు, ఇప్పుడున్న కష్టాలు చూడు, ఇప్పుడున్న బాధలు చూడు. యోసేపుకి నింద వచ్చింది, దాని వైపు చూడట్లేదు. జైలు పాలయ్యాడు, దాని వైపు చూడట్లేదు. ఎటు చూస్తాడు? కళ దర్శనం వైపు చూస్తాడు. దర్శనము నెరవేరుస్తాడు దేవుడు. దర్శనము లేని ప్రజలు ఏమవుతారు? బాగుపడతారా చెడిపోతారా? చెడిపోతారు. మనకేముండాలి? ఖచ్చితంగా నీ కుటుంబాన్ని గురించి, నీ సేవను గురించి, నీ జీవితాన్ని గురించి ఒక దర్శనం ఉండాలి. ఆ గురి వద్దకప్పుడు పరిగెడతావు. క్లారిటీ ఉండాలి కదా, నేనేం సాధిస్తాను. నీ స్టార్టింగ్లో నీ ఎండింగ్ని చూడాలి. స్తోత్రం చెప్పాలి. నీ ప్రారంభంలోనే నీ ముగింపుని చూడాలి. నేను అక్కడికి రీచ్ అవ్వాలి. హల్లెలూయా. అది కానుంటే మనం దేనికి తృప్తిపడి ఇంట్లో కూర్చోలేం. హల్లెలూయా. మనకి అది లేదనుకోండి. ఇప్పుడు నేను ప్రభువా నాకు 1,00,000 మంది సంఘం కావాలనుకున్నాను అనుకోండి, ఇప్పుడు నాకు 10,000 మంది తేడా తృప్తి ఉంటుంది. నా పక్కనోడికి తృప్తి ఉంటుంది. అమ్మ బాబాయ్ 10,000 మందా గాడిద గుడ్డేం కాదు, 10,000 మంది కాదు. నా దర్శనంలో ఎంతమంది ఉన్నారు? 1,00,000. స్తోత్రం చెప్పాలి. అందుకని నాకు నిద్ర పట్టదు, అందుకని నేను రెస్ట్ తీసుకోలేను, అందుకని నేను తృప్తి కలిగి ఉండలేను. నీ జీవితంలో కూడా అంతే ఉండాలి.